నమస్తే అందరికీ. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఫుల్ వ్లాగ్ చూపిస్తానని చెప్పాను కదా. సో నేను వెళ్తున్నాను రాజరాజేశ్వరి టెక్స్టైల్స్ దగ్గరికి. సో ఇది వచ్చేసి భువనగిరి నుంచి రూట్ చూపిస్తున్నాను, హైదరాబాద్ చౌరస్తా నుంచి అనమాట. భువనగిరి ఫోర్ట్ చూసారా ఎంత బాగుంది అనేది, చాలా ఫేమస్ అనమాట. ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ఫోర్ట్ కూడా చూసేయండి. అండ్ మనం వచ్చేసి రాజరాజేశ్వరి షాప్కి వెళ్తున్నాము. అక్కడ ఏమేం ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి అనేది నేను మీకు ఈ వ్లాగ్లో క్లియర్గా చూపిస్తాను అనమాట. సో ఇది మనకి రోడ్ పైనే ఉంటుంది, ఎల్ఐసి ఆఫీస్ పక్కన రాజరాజేశ్వరి షాప్ ఉంటుంది అనమాట. క్లియర్ అడ్రస్ రోడ్ పైనే మనకి ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇంకో బ్రాంచ్ కూడా ఉంది, పాసిబుల్ అయినప్పుడు ఆ వీడియో కూడా నేను మీకు ముందు అప్లోడ్ చేస్తాను. పదండి లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకి దారాలు కనిపిస్తాయి. అండ్ ఇక్కడ కుర్చీలు కానీ, చైన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ ఇలా అప్డేట్ చేశారనమాట. లేసెస్ కూడా, శారీ లేసెస్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. టవల్స్ కూడా ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో రైట్ సైడ్కి వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి కలంకారీ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, అండ్ బనారస్ క్లాత్స్ ఉన్నాయి, చికెన్ కర్రీ క్లాత్స్ ఉన్నాయి, వెల్వెట్ ఉన్నాయి, మైక్రో వెల్వెట్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వచ్చేసి చికెన్ కర్రీ క్లాత్స్ అనమాట. మైక్రో వెల్వెట్ పైన చూడండి ఎలా డిజైన్స్ వచ్చాయో. ఆల్ కలర్స్ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో మనం హోల్సేల్లో తీసుకుంటే తక్కువ కాస్ట్కే ఇస్తారు. మనం వన్ మీటర్ తీసుకుంటే అదే కాస్ట్కి మనకి ఇవ్వలేరు. మినిమం మనం three to five meters of purchase చేసినప్పుడు మనకి కాస్ట్ పడుతుంది అనమాట. బొటిక్ చేసుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. నేను ఇక్కడ నుంచే చాలా డిజైన్స్ చేశాను. అండ్ ఈ ఇది వచ్చేసి చున్నీలు, దుప్పట్టాస్ అనమాట. ఈ దుప్పట్టాస్ వచ్చేసి జార్జెట్లో ఉన్నాయి, బనారస్లో ఉన్నాయి. అండ్ చాలా కలర్స్, చాలా డిజైన్స్ కలంకర్లో కూడా ఉన్నాయన్నమాట. సాటిన్స్ కూడా ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఆల్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ దొరకందంటూ ఏమీ ఉండదు. అండ్ ఇక్కడ లెహంగాస్, బనారస్ లెహంగాస్ ఉన్నాయి, పిల్లలకి పట్టు పౌడర్స్ కూడా ఉన్నాయన్నమాట. మెటీరియల్ అయితే మనకి ఈజీగా దొరికిపోతుంది. సో చూసేద్దాం ఈరోజు వచ్చిన కలెక్షన్ ఇది. ప్రీవియస్ కలెక్షన్ని కూడా చూపిద్దాం అనుకున్నాము, బట్ అందులో మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ లేదు అనమాట. సో ఇప్పుడు వచ్చిన న్యూ కలెక్షన్ ఇవి వచ్చేసి, ఇవన్నీ లెహంగాస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది దసరా, బతుకమ్మ ఇవన్నీ పండుగలు ముందు ఉన్నాయి కాబట్టి సో మనము ఈ లెహంగాస్ చేసుకోవడానికి పేస్టల్ కలర్స్లో చేసుకోవడానికైనా ఆర్ ఎల్స్ మనం డార్క్ కలర్స్లో కావాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే ఇందులో ఈ కలర్ చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ డిజైన్ చూసారా, ఇక్కడ నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ మనకి దొరుకుతుంది అనమాట. ఇందులో చాలా షేడ్స్, కలర్స్ కూడా ఉన్నాయి, ముందు ముందు చూపిస్తాను. అండ్ ఈ బ్లాక్ కలర్ కూడా చాలా అంటే చాలా నవరాత్రి టైంలో ఇలాంటి బ్లాక్ కలర్కి మనం పింక్ కలర్ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా నచ్చింది. లైక్ స్పేస్ సిల్క్ క్లాత్ పైన ఇలా డిజైన్ వచ్చిందనమాట. ఇందులో త్రీ షేడ్స్ ఉండేది, ఆ త్రీ షేడ్స్ అయిపోయి ఇది ఒక్కటే మిగిలింది. అండ్ ఇదైతే కర్దానా డిజైన్ వచ్చి కాఫీ కలర్ అంటే వైన్ కలర్లో ఉంది, కాఫీ కలర్లో ఉంది, బ్లాక్ కలర్లో కూడా ఉందన్నమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి. సో అవి తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే స్టాక్ అయిపోతుంది. ఇక్కడ చాలా కస్టమర్స్ ఉంటారు, చాలా విలేజెస్ నుంచి వస్తుంటారు, బొటిక్ చేసే వాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ఇదైతే గుర్తుంది కదా, మనం పాపకి పెప్లం టాప్ డిజైన్ చేసాము. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్ కర్టన్లో కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, మీకోసం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి pink and dark pink, next blue and dark blue and pista and dark pista, ఇలా కాంబినేషన్లో వచ్చాయన్నమాట. ఇవి ఎలా డిజైన్ చేయాలో మీకు ఒక రిఫరెన్స్ పిక్ పెడుతున్నాను, చూసేయండి. అండ్ ఇది వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ అనమాట, నాకు చాలా నచ్చేసింది. డబుల్ షేడ్లో ఇలా వర్క్ వచ్చేసి ఇది లెహంగాస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అప్పుడెప్పుడు నేను చిన్నప్పుడు చూసినట్టు గుర్తుందనమాట. ఇదండి ఈ వ్లాగ్ డీటెయిల్స్. ఎప్పుడైనా మీరు రాజరాజేశ్వరి విజిట్ చేసినప్పుడు తప్పకుండా ఇక్కడ షాప్ చేయండి. చెప్పాను కదా, వన్ మీటర్ తీసుకుంటే సరిపోదు, మోస్ట్లీ త్రీ ఫోర్ మీటర్స్ తీసుకున్నప్పుడు మనకి డిస్కౌంట్ వస్తుంది. అండ్ నా వ్లాగ్ చూపించినా కూడా మీకు డిస్కౌంట్ ఇస్తారనమాట. And thanks for watching my videos. Like చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.